ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ పంతొమ్మిదవ తారీఖు శుక్రవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం కన్యారాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి. ఈరోజు దినఫలాల ప్రకారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు ఈ వార్త మీరు ఎప్పుడైనా వింటారు. అలాగే జాగ్రత్తగా ఉండవలసిన అంశాలు కూడా ఉన్నాయి. ఈ పూర్తి వివరాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీరు చేయవలసినటువంటి దేవారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి, పూర్తి అంశాలన్నిటి గురించి కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇది వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏ మాత్రం లేటు చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే గనక, కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక, కన్యా రాశి వారు రహస్య స్వభావులు. మనసులో ఉన్నది బయటకు చెప్పడం వీరికి అస్సలు నచ్చదు. వ్యవహార విషయాలను కూడా తమదైన శైలిలో తెలియజేస్తారు. భవిష్యత్తు గురించి ప్రణాళికలు కూడా చక్కగా వేసుకుంటారు. సమయానుకూలంగా మాట్లాడే నేర్పు ఉంటుంది. సిస్టమేటిక్గా ఉంటారు. క్రమశిక్షణకు మారు పేరు అని చెప్పుకోవచ్చు. అలాగే సహాయ పాలనకు కూడా ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. ప్రాక్టికల్ మైండ్ను కలిగి ఉంటారు. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ పంతొమ్మిదవ తారీఖు శుక్రవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం చూస్తే గనక ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు ఒక చేదు వార్తనైతే మీరు వినబోతున్నారు. అంటే మీ యొక్క కుటుంబ సభ్యులకు సంబంధించింది కావచ్చు, మీ యొక్క దగ్గరి బంధువులకు సంబంధించింది కావచ్చు, లేదా మీ యొక్క ప్రాణ స్నేహితులకు సంబంధించింది కావచ్చు. ఏదైనా ఒక విచారకరమైన వార్తనైతే వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే వారు ఏదైనా ఒక సమస్యల్లో చిక్కుకోవడం, ఏదైనా ప్రమాదం వారికి చేరువ కావటం, ఇటువంటి బ్యాడ్ న్యూస్ని వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. వారి కోసం ఆ భగవంతుణ్ణి ప్రార్థించండి. వారు మీ యొక్క ఆప్తులు కాబట్టి వారికి ఎటువంటి ప్రమాదం పొంచి ఉన్నా, ఎటువంటి సమస్య అయినా సరే వారి యొక్క దరిదాపుల్లోకి కూడా రాకుండా ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థించండి. ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థించండి. ఆ భోళాశంకరుడు మీ యొక్క మొరను ఆలకించి ఆ ప్రమాదం నుండి ఖచ్చితంగా వారిని కాపాడుతాడు. అలాగే మీరు శివభగవానుణ్ణి నిత్యం స్మరించడం ద్వారా మీ యొక్క జీవితంలో కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలను చూస్తారు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మిగిలిన అంశాలు చూస్తే గనక ఈ యొక్క kanyarashi వ్యక్తులు ఎవరైతే చాలా కాలంగా నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్న వారు ఉన్నారో వారికి ఒక అవకాశం అయితే ముందుకు వస్తుంది. ఆ అవకాశం మీకు నచ్చటం జరుగుతుంది. అలాగే ఆ అవకాశం మీ కుటుంబ సభ్యులకి కూడా అందరికీ నచ్చడం జరుగుతుంది. ఈ విధంగా అవకాశాన్ని అందిపుచ్చుకొని మీరు చక్కటి ఉద్యోగంలో జాయిన్ అయ్యే పరిస్థితులు అతి త్వరలో మీకు కనిపిస్తున్నాయి. ఇంటర్వ్యూస్కి అటెండ్ అయిన వారికి కూడా రిజల్ట్ అనుకూలంగా రాబోతుంది. ఉద్యోగస్తులకి మీరు ఉద్యోగ జీవితంలో కొన్ని సవాళ్ళు ఎదుర్కొనవలసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. వ్యాపారాల జీవితంలో సహానుకూల ఫలితాలు ఉన్నప్పటికీ మీ యొక్క వ్యాపార భాగస్వాములతో చిన్న చిన్న మనస్పర్ధాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. అలాగే kanyarashi వారు చాలా కాలంగా ఏదైనా సమస్యతో బాధపడుతున్నట్లయితే కనుక ఈరోజు ఆ సమస్యకు కూడా పరిష్కారం లభిస్తుంది. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం బంధుమిత్రులకు సంబంధించింది కావచ్చు. మీ యొక్క సహాయ సహకారాలతో మీరు అనుకున్న లక్ష్యాన్ని రీచ్ కాగలుగుతారు. అంటే ఏదైనా మీ యొక్క లైఫ్లో ఒక లక్ష్యాన్ని కలిగి ఉన్నారు. ఆ లక్ష్యాన్ని రీచ్ కావడానికి వారి యొక్క సహాయ సహకారాలు కూడా మీకు నిండుగా లభిస్తాయి. అలాగే ఈరోజు మీకు నూతన వ్యక్తులతో పరిచయం ఏర్పడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. రాజకీయ నాయకులకి ఈరోజు బాగా కలిసి వస్తుంది. వ్యాపారస్తులకి కూడా బాగా చాలా వరకు కూడా అనుకూలమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. నూతన వ్యాపార పెట్టుబడులకు కూడా ఇది చాలా అనుకూలమైన రోజని చెప్పుకోవాలి. అలాగే మీకు అనేది ఈరోజు చాలా ప్రతికూలతలు ఉన్నాయి. సో ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీకు అనేది ఈరోజు శివ దేవారాధన మేలు చేస్తుంది. అలాగే ఈరోజు kanyarashi వారికి పొద్దున తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకైతే ఎటువంటి వార్తను మీరు వింటారని పూర్తి అంశాలు ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకున్నాం. అలాగే ఈరోజు అనేది విష్ణు సహస్ర పారాయణం మేలు చేస్తుంది. శ్రీ మహాలక్ష్మి దేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. చక్కటి శుభప్రదమైన ఫలితాలను ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే ఆర్థిక స్థితి కనుక మీకు అనుసరిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయడం ద్వారా కూడా అపారమైన పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకుంటారండి. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్.